Hi friends, welcome back to our channel. ఈరోజు సాయంత్రం వేళ ఈ ఒక్క ఆకుపై ఇలా చేస్తే చాలు, దోషాలు తొలగిపోతాయి, మీకు అంతులేని ఐశ్వర్యం పడుతుంది. మరి ఈరోజు సాయంత్రం వేళ మీరు ఏ ఆకుపై ఏ విధమైన పరిహారం చేయాల్సి ఉంటుంది అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఫ్రెండ్స్, మన హిందూ సాంప్రదాయంలో రావి చెట్టుకు ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఉంది. మన హిందువులు రావి చెట్టును ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ప్రతి శనివారం నాడు రావి చెట్టుకి ఏడు ప్రదక్షిణలు చేయడం వలన ఎంతో మంచి లాభాలు కలుగుతాయని మనకి హిందూ సాంప్రదాయాల్లో మన హిందూ పురాణాల ప్రకారం చెప్తూ ఉంది. అలాంటి రావి చెట్టు ఆకుని తీసుకుని ఈరోజు సాయంత్రం వేళ ఈ విధంగా చేసినట్లయితే మీకు సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ముందుగా ఒక రావి ఆకును తీసుకోండి. ఈ రావి ఆకు కింద పడి ఉన్నటువంటి రావి ఆకు అయి ఉండాలి, అంటే చెట్టు నుండి రాలినటువంటి ఆకు అయి ఉండాలి. మీరు మాత్రం కొయ్యకూడదు. అలాంటి ఆకును తీసుకోండి. అంటే ఇది పరిశుభ్రంగా ఎటువంటి గీతలు మచ్చలు లేకుండా చిరుగులు లేకుండా ఉండాలి. అలాంటి ఆకును తీసుకుని ఇంటికి తెచ్చి శుభ్రంగా కడిగిన తర్వాత దేవుడు మందిరం దగ్గర ఒక రాగి లేదా ఇత్తడి పాత్రను పెట్టి, అంటే ప్లేట్ని పెట్టి, ఆ ప్లేట్లో తూర్పు దిశగా రావి ఆకును పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీ మనం ఇంట్లో దేవుడి గదిలో వాడే గంధం ఉంటుంది కదండి, ఆ గంధాన్ని తీసుకుని మనం ఈ రావి ఆకుపై స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత దానిపై పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. అలాగే కొంచెం అక్షంతలు కూడా వేసి మీరు నిండు మనసుతో ఆ ఆ భగవంతుడికి మీ కోరికని విన్నపించుకుని ఈ రావి ఆకును మీరు అలాగే ఒక వారం మొత్తం అలాగే మీ దేవుడి మందిరంలోనే ఉంచేసేయండి. మీరు యథావిధిగా మీ మీరు ఆ దేవుడి ఫోటోలతో పాటు ఈ రావి ఆకును కూడా పూజ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే మీకున్న దోషాలు అన్నీ తొలగిపోయి ఆ భగవంతుని ఆశీస్సులు కూడా మీకు క కటాక్షిస్తాయి. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం వేళ ఏ ఆకుపై ఏ విధమైన పరిహారం చేయాలి అన్న పూర్తి విషయాలు పూర్తిగా తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.